Hi friends, welcome to Beduduru Gangadhar YouTube channel. Friends friends మీ ఊర్లో ఎక్కడన్నా ఏటి ప్రాంతంలో ఇట్లా బోరుగన బూడింటే ఇట్లా నల్ల పైపు వేసి నీళ్లు పెట్టండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అంతా గడ్డకు వచ్చేసింది ఇసుక అంతా. మోటార్ అందు బుడిపోయినా, బోరు బుడిపోయినా. ఇలా చేస్తే ఇసుక అంతా గడ్డకు వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఈ ట్రిక్కు ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే చూడండి ఫ్రెండ్స్. పైపు ఇడుస్తూనే ఉండాలి ఫ్రెండ్స్. ఇసుక తగ్గిపోయే కొద్దీ పైపు లోపలికి ఇడుస్తుండాల. ఇడిసే కొద్దీ ఇసుక అంతా వస్తుంటుంది. ఈ విధంగా బోర్ అంతా క్లీన్ అయిపోతుంది ఫ్రెండ్స్ మోటార్ కాడికి. తర్వాత మోటార్ ఫ్రీగా వస్తుంది. ఇలా చేయడం వల్ల చాలా మేలు ఫ్రెండ్స్ రైతులకు. ఏటి ప్రాంతంలో రైతులు ఎవరన్నా ఉంటే ఇట్లా బోరు కానీ బుడిపోయింటే ఇలా చేయండి ఫ్రెండ్స్. చాలా ఈజీగా వస్తుంది మోటరు వాటర్ పెడితే. చూడండి ఫ్రెండ్స్, ఎంత తీసుకొచ్చిందో, దాదాపు చాలా ఇసుక వచ్చింది గడ్డకు. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుంటా friends. Okay friends, bye friends.